చాలా పవర్ఫుల్ శ్రీ సూర్యగిరి రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం అండి. ఒక్క ముడుపు కట్టి ఐదు మంగళవారాలు గనక ఈ ఆలయానికి దర్శిస్తే ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే నెరవేరాల్సిందే. ఈ దేవాలయానికి వచ్చి నా ఫ్రెండ్ బిజినెస్ లో సక్సెస్ కావాలని చెప్పేసి కోరుకున్నాడండి. ఐదు వారాల లోపటే చాలా పవర్ఫుల్ రిజల్ట్ కనిపించింది. ఆ తర్వాత అతను ఇప్పటి వరకండి దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి ప్రతి మంగళవారం వస్తూనే ఉంటాడు. అతనికి వీలున్న ప్రతిసారి రేణుక తల్లి అనుగ్రహం కటాక్షం అంతో ఇంతో కాదండి. మీరు వీడియో చివరిలో చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యారంటే చాలా కష్టపడ్డారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా అండి. మనసులో ఏ బాధ ఏ కష్టం వచ్చినా సరే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి చెప్పుకుంటే ఎంత పెద్ద కష్టమైన బాధ అయినా తొలగిపోతుందండి. మీరు చూస్తున్నారు కదండి అమ్మవారి అనుగ్రహం ఎలా ఇస్తుందో ఎలా ఇచ్చిందో. ఇక్కడ ఉన్న అమ్మవారు మాత్రం స్వయంభుగా డెబ్బై సంవత్సరాల క్రితం వెలుగులోకి వచ్చిందండి. అప్పటి నుంచి చాలా విశేషమైన పూజలు జరుపుతూ వస్తున్నారు. ఈ ఆలయంలో ఉప ఆలయంగా లక్ష్మీ నరసింహస్వామి వారు, మహాదేవుడు, పంచముఖ హనుమాన్ వారు, సిద్ధి వినాయక స్వామి వారు, జంటనాగులు, నాగదేవత మరియు అలాగనే ధ్వజస్తంభానికి మీకు కండ్లుంటాయండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం చుట్టుముట్టు మీరు గమనిస్తే అమ్మవారి ప్రతిమలు కనిపిస్తాయండి. ప్రతి మంగళవారం ఈ దేవాలయానికి యాభై వేల మంది నుంచి లక్ష మందికి పైగా భక్తులైతే వస్తారు. మరియు దసరా నవరాత్రులప్పుడు చాలా విశేషమైన అలంకరణలు జరుపుతారు అమ్మవారికి. అలాగనే ఆలయం మొత్తం చాలా బాగా అలంకరిస్తారు. మరీ విశేషంగా ప్రతి మంగళవారం మరియు ప్రతిరోజు చాలా మంది కొన్ని వేల మంది భక్తులైతే అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారండి. అలాగనే బెల్లం బూరెలు కూడా సమర్పిస్తారు అమ్మవారికి. ఈ దేవాలయంలో కోడిలు గాని మేకలు గాని అమ్మవారికి సమర్పించడం నిషేధం అండి. ఓన్లీ ప్యూర్ వెజ్ అండి అమ్మవారు. బాపన ఎల్లమ్మ అని కూడా అంటారండి. అలాగనే ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి మరియు మధ్యాహ్నం రెండు గంటల వరకు తెరవబడుతుందండి. అదే మంగళవారం పూట మాత్రం ఉదయం నాలుగు గంటలకే తెరవబడుతుంది ఆలయం. దీని పక్కనే మనకి ఉప ఆలయంగా మీరు చూస్తున్నారు కదండి, చాలా శక్తివంతమైన లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శన భాగ్యం కలుగుతుంది ప్రతి ఒక్కరికి. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఉప ఆలయాన్ని దర్శించుకోవడం మర్చిపోకండి. అలాగనే దీని పక్కనే మనకి మహాదేవుని ఆలయం ఉంటుందండి. తప్పకుండా మహాదేవుడి ఆలయం మరియు పంచముఖ హనుమాన్ ఆలయం కూడా దర్శించుకోవాలి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. అలాగనే మన యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే కనిపిస్తున్న జాయిన్ బటన్ని ప్రెస్ చేయండి. మీరు చూసిన ఈ దేవాలయం ఎక్కడో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ రంగారెడ్డి జిల్లా రావిరాలలో ఉంది అండి శ్రీ సూర్యగిరి రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. జై మాతాది.